ఈరోజు కరీంనగర్ నియోజకవర్గ నాయకులు దివంగత ఎమ్మెస్సార్ గారి మనవడు రోహిత్ రావు గారు కరీంనగర్ నియోజకవర్గంలో ప్రజా పక్షాన ప్రజా సమస్యలపై పోరాడుతూ కాంగ్రెస్ పార్టీ పక్షాన చేస్తున్న సేవలను రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధిష్టానం మరియు రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఆయన సేవలను గుర్తించి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని కోరుతూ ఈరోజు కరీంనగర్ నుండి రోహిత్ అన్న యువసేన ఆధ్వర్యంలో మేమందరం కూడా కరీంనగర్ నుండి ఎమ్మెస్సార్ భవన్ నుండి కొండగట్టుకు పాదయాత్రగా రావడం జరిగింది. విజయవంతంగా పాదయాత్రను పూర్తి చేసుకొని ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో అన్నగారి పేరు మీద ప్రత్యేక అర్చన చేయించి, ప్రత్యేక పూజలు చేయించి ఈరోజు విజయవంతంగా ఈ యొక్క పాదయాత్రను మేము పూర్తి చేసుకున్నాము. ఈ సందర్భంగా ఈ పాదయాత్రలో పాల్గొన్న రోహితన్న యువసేన సభ్యులు కానీ, రోహితన్న అభిమానులు కానీ, కాంగ్రెస్ పార్టీ అభిమానులు గాను ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ పాదయాత్రకు సహకరించిన యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అబ్దుల్ రెహమాన్ గారికి, రూరల్ మండల శాఖ నాయకులు కామిరెడ్డి రామరెడ్డి గారికి, బీసీసీఎల్ అధ్యక్షులు రుద్ర మనోహర్ గారికి, మరి ప్రధానంగా చూసినట్టయితే మన ఆర్టిస్టు రోహిత్ అన్నది ఎక్కడైతే కనిపిస్తుందో వాల్ రైటింగ్, ఆ వాల్ రైటింగ్ హైదరాబాద్లోనే కాకుండా, కరీంనగర్లో కాకుండా తెలంగాణ వ్యాప్తంగా రాసినటువంటి ఉప్పలపాటి నరేష్ గారు కూడా ఈరోజు మన పాదయాత్రలో పాల్గొని మనకు సంఘీభావం తెలపడం చాలా గొప్పగా అనిపిస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యాప్తంగా అధికారాన్ని సాధించబోతుంది, ఖచ్చితంగా అధికారం సాధించబోతుంది. ఈ యొక్క పాదయాత్రకు సహకరించిన ప్రతి ఒక్క ధన్యవాదాలు తెలుపుతుంటూ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన రోహిత్ అన్న గారికి అవకాశం ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ నియోజకవర్గంలో విజయ పథకాన్ని ఎగరవేసి ప్రజా పక్షాన పోరాటం చేస్తుందని చేస్తున్నాను. అలాగే రోహిత్ అన్న గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, వాళ్ళ కుటుంబ సభ్యులతో కానీ అందరూ బాగా ఉండాలని, కార్యకర్తలకు అండగా నిలిచే నాయకుడు, ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే రోహిత్ అన్న గారని. ఇదే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల కోసం పోరాడుతున్న రోహిత్ అన్న గారి రాకతోనే కరీంనగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని సొంతం చేసుకుందనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మరొకసారి అందరికీ పేరు పేరున, పేర్లు అయితే చెప్పలేము, పేరు పేరున అందరికీ నేను మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ పాదయాత్రకు సహకరించి ఎండ కొట్టినా, వర్షం వచ్చింది మధ్యలో, ఆ వర్షం వచ్చిన వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆకలికి ఆగి ఎప్పుడైతే పూజ నిర్విరామంగా పూర్తి చేసుకుంటామో ఆ పూజ అనంతరమే మేము భోజనాలు చేస్తామని చెప్పిన గొప్ప కార్యకర్తలు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మన రోహిత్ అన్న అభిమానులు. ఖచ్చితంగా మరొకసారి అందరికీ చప్పట్లతో నేను ధన్యవాదాలు తెలుపుతూ మీ Raj koti Gajula.
జై రోహితన్న, జై రోహితన్న, రోహితన్న నాయకత్వం, రోహితన్న నాయకత్వం, రోహితన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
జై రోహితన్న! జై రోహితన్న! జై కాంగ్రెస్.